ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి ధ్యేయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలోని కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సర బడ్జెట్ అద్భుతమని జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ కొనియాడారు. ఆదివారం స్థానిక రావులమ్మ నగర్లోని టీడీపీ కార్యాలయంలో ఆయన పత్రికా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్లతో రూపొందించిన ఈ బడ్జెట్ అటు మౌలిక సదుపాయాల కల్పనను, ఇటు పేదల సంక్షేమాన్ని సమతుల్యం చేస్తూ ఒక చారిత్రాత్మక ముందడుగుగా అభివర్ణించారు. సామాన్యుడి ఆశలు, ఆకాంక్షలకు ప్రతిరూపంగా నిలిచిన ఈ బడ్జెట్ రాష్ట్ర భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో market committee chairman Adapa Bharat, S V S Appalaraju, Jeenu Manibabu, Aryavysya director Kotha Kondababu, ATMA chairman Paidipala Suribabu, Pilla Chantibabu, Anukula Srikanth, Sarvasiddhi Lakshmanarao, Peela Mahesh, Vaibhogula Kondababu Yadav, Sambathula Chandrasekhar, Dasari Sitaramakrishna పాల్గొన్నారు.
సమావేశానికి ముందు సభ జరిగినటువంటి విధానాన్ని కూడా ఒకసారి మనం మన ప్రజలకు తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం, ఆ బాధ్యత నా మీద ఉంది. సభ ప్రారంభంలో బడ్జెట్ సమావేశాలకు ముందు సాంప్రదాయంగా ఉభయ సభలు కలిసి కూర్చుంటాయి. ఆ ఉభయ సభల్లోనే ఉన్నటువంటి సభ్యులందరూ కూడా అక్కడికి రావడం జరుగుతుంది. సమావేశానికి గవర్నర్ ప్రసంగం ఉంటుంది. ఇది ఒక ఆనవాయితీ మనకి. గవర్నర్ ప్రసంగం అన్నది ప్రభుత్వ విధానాలు ప్రతిబింబించేటటువంటి విధంగానే ఉంటుంది. ఏ పార్టీ పాలనలో ఉన్న ప్రసంగం మాత్రం గవర్నర్ ప్రభుత్వ విధానాలను ప్రతిబింబించే విధంగా గవర్నర్ ప్రసంగిస్తారు. ఆ ప్రసంగంలో కూడా ఆయన ఆమోదం ఉంటుంది. ముందే పంపుతారు ప్రసంగాన్ని, మా విధానం ఇది, మీరు ఈ రకంగా మాట్లాడాలి అని చెప్పేసి. దాన్ని ఆయన క్షుణ్ణంగా పరిశీలించి పరిశోధించి దాంట్లో చేర్పులు మార్పులు ఏమన్నా ఉంటే, ఆయనకి ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఉంటే వాటిని కూడా మార్పు చేసుకునే సాంప్రదాయం ఉంటుంది. ఆ విధానంలో గవర్నర్ ప్రసంగం జరుగుతున్నటువంటి టైంలో చాలా సంతోషించాం. ఒక ప్రతిపక్ష మామూలుగా ప్రజాస్వామ్యాన్ని మనసావాచా కోరుకునేటటువంటి వ్యక్తిగా నేనైతే చాలా ఆనందించాను.
ఇవాళ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి అండ్ అదర్స్ పదకొండు మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వాళ్ళు హాజరవుతున్నారంటే ఆనందించాం, welcome చేసాం. కానీ వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు చూస్తే అంటే కేవలం చంటి కుర్రోడు చాక్లెట్ పెట్టకపోతే ఏ రకంగా పేసి పెడతాడో తల్లిదండ్రుల దగ్గర అదే రకంగా పడ్డారా అనిపించింది నాకు. అయినా కాసేపు ఆగితే హక్కును చేర్చుకుందివేమో తల్లిదండ్రులుగా. వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఆశ్చర్యకరం, గవర్నర్ ప్రసంగంలో కానీ ప్రభుత్వ విధానాల్లో కానీ ఈ తప్పు ఉందని ఎక్కడా కూడా డిమాండ్ లేదంటే ఇంకా చదవకుండానే మొదలు పెట్టకుండానే ప్రారంభించారు. We want ప్రతిపక్ష హోదా. అరే స్పీకర్ ఎవరు, గవర్నర్ ఎవరు, శాసనసభ్యులుగా మేమెవడం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఎవడండి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వడానికి? ప్రజలు ఇవ్వాలి. అది నీకు ప్రజలు ఇవ్వలేదు, మమ్మల్ని ఏం చేయమంటావు? నేను ఎలాగైతే మాట్లాడుకుంటున్నానో ఈ రెండు రోజుల శాసనసభలోని నాకు క్వశ్చన్ రాలేదు మాట్లాడడానికి, ఇంకా అంశాల వారి రాలేదు. సరే ఏదో ఒకటి మాట్లాడాలి అనే అవకాశానికి జీరో అవర్ను ఉపయోగించుకున్నాను నేను. నా స్థాయిలో జీరో అవర్కి వెళ్ళక్కర్లా, ఎందుకంటే నాలుగోసారి శాసనసభ్యుని అయ్యాను, రెండు రోజులు ఆగొచ్చు. కానీ ఏదో ఒక సమస్యను ప్రతిబింబించే విధంగా మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. నన్ను జగ్గంపేట నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా అక్కడికి పంపారు. ఒక జగ్గంపేటగా కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరించాలి, పరిష్కరించడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది మా మీద శాసనసభ్యులుగా. అదే బాధ్యత వాళ్ళ మీద కూడా ఉంది, Jaganmohan Reddy and and others.